Welcome to P S V G R News.
Andhra Pradesh ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి మా విన్నపం ఏంటంటే, ప్రస్తుతానికి మేము ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ బేవరేజెస్ కార్పొరేషన్ అనే దాంట్లో పనిచేస్తున్నాము. మేము అప్పుడు చేరేటప్పటికి ఇంచుమించు కనీసం థర్టీ నుంచి థర్టీ ఫైవ్ అలా ఉన్నాయి. ఈరోజు వయసు రీత్యా కూడా ఫార్టీ ప్లస్లోకి వచ్చాము. ఫార్టీ ప్లస్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే కనీసం ఇంకెక్కడ వెతుక్కునే దానికి కూడా మా పరిస్థితి కష్టం అవుతుంది. అందువల్ల కొంచెం మా మీద దయ ఉంచి ఎక్కడన్నా ఏడేడు దాంట్లో ఉన్నా కానీ ఏదో విధంగా మాకు మీరు సహాయం చేస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ షాపులు అనేవి లాంఛన చేశారు. అదేవిధంగా కరోనా టైంలో కూడా గొడుగులు అయితేమి, అదేవిధంగా మాస్కులు పెట్టుకొని కూడా వస్తూ ఉంటే జనము వాళ్ళకి మేము ఆ రోజు కూడా మేము అందరికీ ఈ విధంగా చేశాము. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాలని ఉపయోగపడ్డాము. అదేవిధంగా మా మీద దయ ఉంచి మీరు కొంచెం మాకు ఏదో ఒక విధంగా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ఎక్సైజ్ మినిస్టర్ రవి రవికుమార్ గారికి, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సూపర్వైజర్, సేల్స్మెన్, వాచ్మెన్ తరఫున మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్తున్నాను సార్. సార్, మేము గత ఐదు సంవత్సరాలుగా ఈ మద్యం దుకాణాల్లో మేము పనిచేస్తున్నాము. ఇప్పుడు నూతన పాలసీలు తీసుకొచ్చి మీరు ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు మా ఉద్యోగాలు రోడ్ల మీద పడతాయి. మీరు మీకు అది ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం అది మీ యొక్క ఆలోచన అయితే దానికి మేము ప్రతి దానికి మేము తలంచుకుంటాం సార్. కాకపోతే మమ్మల్ని రోడ్ల మీద వేసేదానికి మాత్రం మీరు ఆలోచించొద్దు సార్. మీరు ఏదో ఒక విధానంలో ఏదో ఒక నూతనంగా మీరు ఆలోచించి మాకు ఏదో ఒక చిన్న జాబులు కలిగిస్తే మేము దాంట్లో చేసుకుంటాం సార్. ఎందుకంటే అందరూ రోడ్ల మీద పడిపోతారు, సేల్స్ మెన్స్ అయితే సూపర్వైజర్స్ అయితే అందరూ వయసు గడుస్తున్నది. ఇక్కడ నుంచి ఎక్స్పీరియన్స్గా ఇక్కడికి వెళ్ళి పనిచేసుకునే దానికి కూడా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు కూడా మా దగ్గర లేవు సార్. మీరు ఆలోచించండి. మేము కరోనా కష్టకాలంలో కూడా మేము కష్టపడి పనిచేసాం. రా రాష్ట్రానికి మా కష్టం ద్వారా మేలు చూపించామే కానీ ఎక్కడ చెడు చూపించలేదు సార్. అది మీకు తెలుసు. ఆర్థిక పరిస్థితిలో కూడా అప్పుడు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో మీకు తెలుసు. అప్పుడు కూడా మేము కష్టపడి పనిచేస్తాం. మా దగ్గర అప్పటికే గవర్నమెంట్ బాండ్లు చేసుకున్నారు, నోటరీ చేయించారు, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ సూచి సంతకాలు చేసుకున్నారు, పే స్లిప్పులు చేసుకున్నారు, అన్నీ తీసుకున్నారు. అవుట్ సోర్సింగ్ కూడా అని చెప్పారు. ఈ రోజు మమ్మల్ని రోడ్ల మీద వేస్తే మా పరిస్థితి ఏంటో మీరు ఆలోచించండి సార్. మేము ఒకరే ఇద్దరు కాదు, ఎంతమంది చూడండి. రాష్ట్రం మొత్తం మీద పన్నెండు వేలు స్టార్ట్ సో పనిచేసేవంటే వాచ్మెన్ తోటి కలిపి ఇరవై మూడు వేలు దాకా ఉన్నారు.